ఎందుకు విడుదల ఉన్నా రాష్ట్రంలో అర్హులైన రైతులు ఇంకా ఎంతమంది మిగిలిపోయింది ఎన్నికల ముందు నలభై వేల కోట్లు అంటివి కేబినెట్ లో ముప్పై ఒక్క వేల కోట్లు అంటివి చేసిందేమో పదిహేడు వేల కోట్లు పదిహేడు వేల కోట్లు అన్నది కూడా బోగస్ లెక్కలే ఇలా ఆ పదిహేడు వేల కోట్లు కూడా ఈ రోజుకు రైతుల అకౌంట్లలో పోలేదు రైతుల ఖాతాల్లో పడ్డది ఇలా చాలా ఈ పదిహేడు వేల కోట్లు కూడా రిటర్న్ వస్తూ ఉన్నాయి ఏది ఆధార్ కార్డు పాస్బుక్ మ్యాచ్ కాలేదని రేషన్ కార్డు లేదని నువ్వు వేసిన పదిహేడు వేల కోట్లలో కూడా చాలా బయటకు దమ్ ఉంటే నీతి నిజాయితీ ఉంటే శ్వేతపత్రం విడుదల చేయాలని నేను ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తూ ఉన్నా అసలు ఈరోజు రాష్ట్రంలో ఉన్న రైతులు ఎందరు అప్పున్న వాళ్ళు ఎందరు ఎందరికీ రుణమాఫీ అయింది ఎంత డబ్బు రైతుల ఖాతాల్లో జమ అయింది ఇంకా ఎంత డబ్బు రైతులకు ఇవ్వాలనో శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి తెలంగాణ రైతాంగం పక్షాన నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా ఇలా ఇదంతా అబద్ధం రోజు పత్రికల్లో టీవీల్లో కూడా రుణమాఫీ కాలేదని వస్తుంది ఇవాళ ఎంత స్పష్టంగా ఒక ప్రధానమైన పత్రిక రుణం తీరలేదు అని చెప్పి రుణమాఫీకిని పూర్తి వివరాలతోని ఆ పత్రిక ఆధారాలతో సహా రైతుల బాధల్ని కూడా చెప్తూ స్పష్టంగా ఆ పత్రిక వెల్లడించింది ఒక ప్రధానమైన పత్రిక అనేక పత్రికల్లో కూడా వార్తలు వచ్చినాయి ఒకవైపు పత్రికల్లో వార్తలు వస్తున్నాయి రైతులు ధర్నా చేస్తున్నారు ప్రధాన ప్రతిపక్షంగా సాక్ష్యాలతో సహా అసెంబ్లీలో కూడా చెప్పాం కానీ ఈ ప్రభుత్వం ఇంత జరుగుతున్న కళ్ళు చెవులు నోరు లేనట్లుగా ఇయాల రేవంత్ రెడ్డి ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది ఇయాల ఒక విషయం మాత్రం స్పష్టమమ్మా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పరిపాలనలో ఫ్లాప్ అందులో ఏం డౌట్ లేదు మీకు ఇవాళ రాష్ట్రంలో చూస్తే హాస్టల్లో ఎలకలు దొరుకుతున్నాయి దావాఖానలలో డెంగ్యూ మలేరియా వైరస్తో మంచాలు దొరుకుతలేవు పల్లెల్లో పారిశుద్ధ్యం పరికెక్కింది అంత గందరగోళం సంక్షేమ హాస్టళ్లలో పిల్లలు కలుషిత ఆహారం తిని ప్రతిరోజు ఆసుపత్రుల పాలవుతున్నటువంటి పరిస్థితి అంటే పరిపాలనలో ఫ్లాప్ అనిలేం డౌట్ లేదు రెండు విషయాల్లో మాత్రం రేవంత్ రెడ్డిని కొట్టడోళ్ళు ఎవరు లేరబ్బా రెండు విషయాల్లో రేవంత్ రెడ్డి టాప్ తొండి చేయడంలో తోపు బూతులు తిట్టడంలో టాపు ఇండ్ల మాత్రం ఆయన దాటోడేవరు లేడు పరిపాలనలో ఫ్లాపు తొండి చేయడంలో తోపు బూతులు తిట్టడంలో టాపు ఇండ్ల మాత్రం ఎవరికి అనుమానం ఉండాల్సినటువంటి అవసరం లేదు ఇలా రుణమాఫీ చేయలేక చేతులు ఎత్తేసినందుకు నువ్వు రాజీనామా చేయాలి నువ్వు రాజీనామా బేషరతుగా రాజీనామా చేయాల్సింది నువ్వు దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి మోసం చేసింది నువ్వు సిగ్గు లేకుండా ఇంకా వెనకడుకో సామెత ఉంటుంది చోరు ఉల్టా కోత్వాల్ డాంటే అంటే అంటారు